శతాబ్దం దాటినా చెక్కుచెదరని వస్త్ర వైభవం పొందూరు ఖాదీ అని చెప్పవచ్చు. శ్రీకాకుళం జిల్లా పొందూరులో ఖాదీ ఉత్పత్తిలో స్త్రీలదే ప్రధాన పాత్ర. తమ కురులను సవరించుకున్నంత సున్నితంగా వారు పత్తికాయలోని ఒక్కో పోగును బయటికి తీస్తారు. నిజానికి పొందూరు ఖద్దరు నెయ్యడం అంటే ఆషామాషీ కాదు. అత్యంత క్లిష్టమైన తర్ఫీదు అవసరం. ఏరటం, నిడవటం, ఏకటం, పొల్లు తీయటం, మెత్తబరచటం, ఏకు చుట్టడం, వడకటం, చిలక చుట్టడం ఇలా 8 దశలు దాటితే తప్ప పత్తి శుద్ధి కాదు. ఎంత కష్టపడి పనిచేసినా చేనేత కార్మికులతో గిట్టుబాటు ధర లేక వలసలు పోతున్నారు. మరికొన్ని సంవత్సరాలకి చేనేత కార్మికుడు కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక చీర నిరంత వేస్తే 3000 రూపాయలు గిట్టుబాటు ధర వస్తుందని చేనేత కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యావసరాలు ధరలు పెరిగిపోతున్న ఈ రోజుల్లో నెలకి 2000 రూపాయల నుంచి 3000 వస్తే మేము ఎలా బతకాలి అంటూ కన్నీరు మున్నీరు అయ్యారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BBS న్యూస్కి CEO మరింత సమాచారం అందిస్తారు.
భారతదేశంలో ఖాదీ బండారికి పొందూరు పెట్టింది పేరు. అలాంటి పొందూరు ఎక్కడుందనుకుంటున్నారా? శ్రీకాకుళం జిల్లాలో కూసంతవేటలో 15 కిలోమీటర్ల దూరంలో ఈ పొందూరు ఉంది. ఈ పొందూరుకి దాదాపుగా 20 బ్రాంచులు ఉన్నాయి. 20 బ్రాంచులు దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ఖద్దరు అనేది అమ్ముడుపోతుంది. అయితే ప్రస్తుతానికి మనం విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఇక్కడ చేనేత కార్మికుడు చీర నేస్తున్నారు. ఈ యొక్క చీర అనేది దాదాపుగా నెలకి ఒకే చీర నేస్తారు. దాదాపుగా ఇది వచ్చేసరికి 2000 నుంచి 3000 రూపాయలు వీళ్ళకి గిట్టుబాటు ధర కలుగుతుందని ఇప్పుడు కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే వీళ్ళకంతా పూర్తిగా నెలకు 2000 నుంచి 3000 వచ్చేసరికి మేము ఎలా బతకాలంటే మహాప్రభు అంటూ కూడా వీళ్ళు బాధపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో 2000 3000కి ఎలాంటి కూరగాయలు బియ్యం బస్తా కూడా రావట్లేదు. అలా మేము ఎలా బతకాలి అంటూ కూడా వీళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వాళ్ళని అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు నెలకు వచ్చేసరికి 2000 గిట్టుబాటు అవుతుంది. ఎలా మరి మీ జీవనం కొనసాగిస్తారు?
మనకి ఇది పెన్షన్ వస్తుందండి 4000, దానివల్ల కరెంట్ అవుతుంది ఎక్కువ.
ప్రభుత్వం మీకు పెన్షన్ ఇస్తుంది కదా, అయితే ఈ చీర నేస్తే మీకు ఎంత వస్తుంది గిట్టుబాటు?
పెన్షన్ 2005, నాకు రెండు చేతికి 2500 వస్తుంది, అంటే 3000 దగ్గర వస్తుంది.
అంటే సగటు చూసుకుంటే రోజుకు 100 రూపాయలు కూడా పడట్లేదు కదా, మరి ఎలా?
పడతలేదండి. మరి గిట్టుబాటు అంటే మరి అంతే మరి పడుతుంది. ఏ జీతం ఏదో రకంగా ఉంటే బాగుంటుంది ప్రభుత్వం.
ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఏదైనా జీతం లెక్క ఇస్తే బాగుంటుందండి.
దీనికి సంబంధించి మీ పిల్లలు దీన్ని నేర్చుకుంటున్నారా?
మా పిల్లలు ఎవరు లేరండి, చనిపోయాడు బాబు, చనిపోయాడు. పాప ఏమో స్కూలు, ఇది స్కూల్ చెప్తుందన్నమాట పాప.
అంటే మీ తర్వాత మీ తర్వాత తదనంతరం దీన్ని నేర్చుకునే ఎవరు లేరు కదా.
ఇంకెవరు లేరండి, ఇంకెవరు లేరండి.
రైట్, మొత్తం మీద ఈ మగ్గంలో మనం చూడొచ్చు ఈ యొక్క చేనేత కార్మికుడు. ఎందుకంటే నెలకు చూసుకుంటే 3000 నుంచి 3000 రూపాయలు వస్తుంది. రోజుకు సగటున చూసుకుంటే 100 రూపాయలు కూడా గిట్టట్లేదు. ఒక్కొక్క నెల అయితే 2000 రూపాయలే మాకు వచ్చిన ఈ చీర నేస్తే వస్తుంది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కూడా ఇలా జరిగితే చేనేత కార్మికులు కనుమరుగైపోయే పరిస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. జిల్లాలో ఇక్కడ పొందూరుకి దేశవ్యాప్తంలో ఇతర రాష్ట్రాలు కాదు ఇతర దేశాల్లో కూడా ఈ యొక్క ఖద్దరికి మంచి పేరైతే ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఈ ఖద్దరు వేసే వేసవి కాలంలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా ఉండే ఒక వస్త్రం ఏదంటే ఖద్దరు. అలాంటి ఖద్దరు నేసే నేతన్నలు కనుమరుగైపోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి 60 నుంచి 70 మంది ఇక్కడ కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు. గతంలో చూసుకుంటే చాలా తగ్గుముఖం పడుతూ వస్తున్నారు. ఎందుకంటే దీన్ని నేర్చుకుని నెక్స్ట్ తరం కూడా ఎవరు లేని పరిస్థితి ఉంది. దీన్ని ప్రభుత్వం వెంటనే దీన్ని చర్యలు తీసుకొని ఆ ప్రభుత్వం దీనికంటూ ప్రత్యేక శిక్షణలు ఇచ్చి ఈ యొక్క ఖద్దరుని నేసేదానికి ప్రత్యేక శిక్షణలు కూడా ఇచ్చే క్లాసులు జరపాలంటూ కూడా వీళ్ళంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఏదైతేనప్పుడు కూడా పొందూరు ఖద్దరు అనేది.